తమవి క్లబ్బులు కావని సంస్థలని, కోర్టు అనుమతితోనే సంస్థలు నడుస్తున్నాయని Bhimavaram Cosmopolitan Club, LH Town Hall Youth Cultural Association అధ్యక్ష కార్యదర్శులు అన్నారు. తమవి క్లబ్బులు కావని సంస్థలని, కోర్టు అనుమతితోనే సంస్థలు నడుస్తున్నాయని Bhimavaram Cosmopolitan Club, LH Town Hall Youth Cultural Association అధ్యక్ష కార్యదర్శులు అల్లూరి పద్మనాభరాజు, పెన్మత్స వెంకటరామరాజు, కోళ్ల రామచంద్రరావు, బేతు కృష్ణారావు, నరసింహమూర్తిరాజు, మంతెన సూర్యనారాయణరాజు, రామకృష్ణంరాజు అన్నారు. సోమవారం కాస్మోపాలిటన్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఎమ్మెల్యే అంజిబాబు క్లబ్ల నుంచి ప్రతి నెలా డబ్బులు తీసుకుంటున్నారని అవాస్తవాలను ప్రచారం చేయడం సరికాదన్నారు. సమాజ అభివృద్ధికి, విద్య, వైద్య, క్రీడలకు, వరద బాధితులకు తమ వంతుగా ఎమ్మెల్యే అంజిబాబుచే సహకారం అందిస్తున్నామని, ఎప్పుడూ అవినీతి మచ్చలేని ఎమ్మెల్యేపై క్లబ్ల ద్వారా ఏదో లబ్ధి పొందుతున్నారనే ప్రచారాలు చేస్తున్నారని, నిజాలు తెలుసుకోవాలని, అసత్య ప్రచారాలు ఆపాలని అన్నారు. లేదంటే సంస్థల వివరణ తీసుకోవాలన్నారు. ఏదైతే ఒక ఛానల్ అసత్య ప్రచారం చేసిందో, రానున్న రోజుల్లో అసత్య ప్రచారాలు చేస్తే తాము కూడా సంస్థల ద్వారా చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఇది సంస్థలు. ఈ సంస్థల్లో ఎవరికి మేము ఎప్పుడూ డబ్బులు ఇచ్చే అలవాట్లు లేవు. ఏంటంటే మేము సోషల్ సర్వీస్ చేస్తాం. అదైనా మొన్న విజయవాడ ఫ్లడ్స్ వచ్చినాయంటే ఎమ్మెల్యే గారి చేతి మీద ఓ 10 లక్షల ఫండ్ కింద మా క్లబ్ నుంచి ఇచ్చాం. అలాగే కాటన్ పార్కులు అని రేపొద్దున్న మళ్ళీ మేము చేసిన సోషల్ సర్వీస్ ఏంటంటే హాస్పిటల్స్ అని, పిల్లల చదువులు కానీ అలా సోషల్ సర్వీస్ చేస్తాం. ప్రతి సంస్థలో ఎవరికి డబ్బులు ఇస్తాం, అలాంటివి ఎప్పుడూ లేవు. ఏదైనా ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాకు పని చెప్పారు, మనకి చుట్టుపక్కలంతా కూడా డయాలసిస్ లేవు, లేని మూల పేషెంట్లు అందరూ ఇబ్బంది పడుతున్నారు, లేబర్ అందరూ. మనం తప్పనిసరిగా భీమవరం గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ పెట్టాలి, దీనికి ఒక 3 కోట్లు ఖర్చు అవుతుంది, మీరు అందరూ సహకరించి చేసి పెట్టాలని అడిగారు. మేమందరం కూడా సోషల్ సర్వీస్కి మా సంస్థలు మూడు కూడా ఎప్పుడు ముందు పనిచేస్తానికే సిద్ధపడుతున్నాం.
కాస్మోపాలిటన్ సంస్థ, యూత్ సంస్థ, అలాగే 1938లో ఏర్పడ్డ టౌన్ హాలు సంస్థ, ఇవన్నీ కూడా సంస్థలు ఎన్టీవీ డైరెక్ట్గా లైవ్లో ఎమ్మెల్యేల గురించి ఏవో అమౌంట్లు తీసుకుంటున్నారని అది అని మొత్తానికి రకరకాలుగా చెబుతూ భీమవరంలో ఉన్న 3 క్లబ్లు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడిన దాని గురించి మేము ఇవాళ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మా ఈ క్లబ్బులు కాదు, మా ఈ సంస్థలు.
ఈ సంస్థలు క్లబ్ అన్నదేమో పేకాట ఆడితేనే క్లబ్బు, సంస్థలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. మాది 80 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఏ రాజకీయం ఉన్నా, ఏ రాజకీయ పార్టీ ఉన్నా, ఏది అధికారంలో ఉన్నా సంస్థల నుంచి ప్రెసిడెంట్ సెక్రటరీలు కానీ మెంబర్లు కానీ వెళ్ళి కలవడం అంటూ సహజం. ఎందుకంటే ఏ సంస్థ అయినా వెళ్ళి కలిసి అతన్ని రిసీవ్ చేసుకునేలా జరుగుతుందండి, మీకు ఏదైనా అవకాశం ఉంటే మాతో పని ఏమైనా ఉంటే చేయించుకోండి అని చెబుతాం.
ఈ సంస్థలు ప్రజలు
మాది కామను, అది ఏ పార్టీ అయినా దాని అవసరం. కానీ ఇది మరీ దారుణంగా మా సంస్థల నుంచి అమౌంట్ అని ఇంత అమౌంట్ ఇంత అమౌంట్ ఇంత అమౌంట్ అని డైరెక్ట్గా మాట్లాడారు కాబట్టి వాళ్ళు మేము మాట్లాడవలసి వస్తున్నాం. అటువంటిది ఎప్పుడు కూడా ఆ ఎమ్మెల్యే ఎప్పుడు మూడోసారి ఎమ్మెల్యే, మేము ఎప్పుడు కూడా అతను ఎప్పుడు దాని విషయంలో డబ్బుల విషయంలో ఎప్పుడు లేదు ఎవరు కూడా అసలు దాన్ని మరి ఎందుకు అలాగా ఏదో వెనకాల నుండి మాట్లాడుతున్నారో లేకపోతే ఎందుకు మాట్లాడుతున్నారో తెలీదు. దాని మీద మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ముఖ్యంగా మీకు ఇంకా చెప్పాలంటే నేను టౌన్ హాల్ ఇంతకుముందు వైస్ ప్రెసిడెంట్ చేశాను. ఇవాళ భీమవరం కొత్త బస్ స్టాండ్కి వెళ్తే మీకు సీసీ కెమెరాలు కనబడుతూ ఉంటాయి. అది మా క్లబ్ నుంచి ఇచ్చాము మేము.
2.5 లక్షలు.
2.5 లక్షల రూపాయలు మేము టౌన్ హాల్ నుంచి ఇచ్చాను. అవి మా టౌన్ హాల్ నుంచి వచ్చినాయి. అలాగే ఎక్కడ ఏ స్కూల్లో చదువుకున్న వాళ్ళైనా లేకపోతే ఎవరికైనా ఫీజు కట్టవలసి వచ్చినా ఈ స్పోర్ట్స్ సంబంధించినవి కానీ ఎవరినైనా ఎక్కడికైనా పంపించవలితే మా దగ్గర నుంచి మా సహకారం ఇస్తూ, ఆ సహకారం ఇచ్చేటప్పుడు లోకల్గా ఉన్న ఎమ్మెల్యేని కానీ ఎంపీ గారిని కానీ పిలిచి వాళ్ళ చేత ఇప్పించడం జరుగుతుంది తప్ప అసలు ఎటువంటి పరిస్థితిలో కూడా మేము చూస్తూ ఉండగా ఎప్పుడు ఈ రాజకీయ ప్రమేయం అన్నది ఈ క్లబ్ల మీద, ఈ టౌన్ హాల్ మీద కానీ, కాస్మో మీద కానీ, యూత్ క్లబ్ మీద కానీ ఆ ప్రభావం లేదు, ఉండదు.
విధంగా ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించుకున్న అంజిబాబు గారి మీద లేనిపోని ఆరోపణలు చేయడం అది మేము తీవ్రంగా ఖండిస్తున్న విషయం. వాళ్ళు స్వయంగా చూసినట్టుగా మేము మూడు క్లబ్బులు మూడు సంస్థల తరఫున డబ్బులు పట్టుకెళ్ళి ఇస్తున్నట్టుగా ఏదో వాళ్ళు చూసేసినట్టుగానే మమ్మల్ని రెడీ హ్యాండెడ్గా పట్టేసుకున్నట్టుగానే ఆ ఛానల్ చెప్పడం అనేది అమౌంట్లు కూడా ఫిగర్లు కూడా చెప్పేసి ఇంతంత అమౌంట్లను కూడా చెప్పేసి అలాంటి మచ్చలేని వ్యక్తి మీద వాళ్ళు ఎంత దుష్ప్రచారం చేసినా ఆయనకి ఏమీ కాదు, అది వాస్తవం కాదు. కాబట్టి దయచేసి ఇటువంటి దుష్ప్రచారాలని ఎవరు నమ్మొద్దు, అవి వాస్తవాలు కాదని మా మూడు సంస్థల తరఫున ఆయనకి మద్దతు ఇస్తూ తీవ్రంగా ఖండిస్తున్నాం.
మీ వీడియో మిత్రులు కూడా మాకు సహకరించాలి. మేము కూడా ఏంటో మీకు తెలుసు. మాకు 40 ఏళ్ళ నుంచి మా క్లబ్బులకు వస్తున్నారు, మీరు ఏంటో తెలుసు మీ అందరికీ.
ఈ రమ్మీ గేము 13 కార్డ్స్ అనేది అది స్కిల్ గేమ్ కింద కోర్టులు పరిగణించినాయి. అది తప్పుగా ఎక్కడా లేదు. అంచేత కోర్టులు కూడా ఈ సంస్థలకి పర్మిషన్ ఇవ్వడం, మేము ఆడి అందులోంచి వచ్చే కొద్దిపాటి అమౌంట్ని సమాజ సేవకి ఉపయోగించడం జరుగుతుంది.